కర్తవ్యమంటే ఏమిటి? కర్మయోగ విశ్లేషణలో కర్తవ్యమంటే ఏమిటో గ్రహించటం అత్యవసరం. నేనొక పనిని చేయవలసి ఉన్నప్పుడు అది నా ధర్మమని మొట్టమొదట నేను గ్రహించాలి. తరువాతే ఆ పనిని నిర్వర్తించడానికి నేను సమర్థుడనవుతాను. ధర్మాన్ని గురించి వివిధ దేశాలలో వివిధ అభిప్రాయాలు ఉన్నాయి. మహమ్మదీయుడు ఖురానులో చెప్పబడిందే తన ధర్మమంటాడు. క్రైస్తవుడు బైబిల్లో చెప్పబడిందే తన ధర్మమని బల్లగుద్ది చెబుతాడు. భిన్న జీవిత పరిస్థితులను, విభిన్న చారిత్రక యుగాలను వివిధ దేశాలు అనుసరించే ధర్మాన్ని గూర్చిన అభిప్రాయాలు వ్యతిరేక్తంగా ఉండటం మనం చూస్తున్నాం. సర్వసామాన్యంగా కొన్ని శబ్దాలను నిర్వచించడం ఎలా అసాధ్యమో అలాగే ధర్మం ఇలాంటిదని నిర్వచించటం అసాధ్యం. ఆచరణలో ధర్మరీతిని, ధర్మానుష్ఠానం వల్ల కలిగే ఫలాలను గమనిస్తే ధర్మమంటే ఎలాంటిదో కాస్త మనకు బోధపడుతుంది. కొన్ని సంఘటనలు మన కళ్ళ ఎదుట జరిగేటప్పుడు సహజంగానో శిక్షణ చేతనో ఒక విధంగా ప్రతిస్పందించే అంతఃప్రేరణ మనందరలకు ఉంది. ఇలాంటి ప్రేరణ కలుగగానే ఆ అవస్థ గూర్చి మనస్సు ఆలోచన సాగిస్తుంది. ఒకప్పుడు కొన్ని పరిస్థితులలో ఫలానా విధంగా వర్తించడం సబబని మనస్సు తలుస్తుంది. మరొకప్పుడు ఆ పరిస్థితులలోనే ఆ విధంగా వర్తించడం మంచిది కాదని తలుస్తుంది. యోగ్యుడైన మానవుడు తన అంతఃకరణ ప్రవృత్తిని అనుసరిస్తాడని ధర్మాన్ని గూర్చి సర్వత్రా ఉన్న జనాభిప్రాయం. కానీ ఒక కార్యాన్ని ధర్మమని ఎలా నిర్ణయించడం? కళ్ల ముందు గోమాంసం ఉంటే క్రైస్తవుడు ప్రాణరక్షణార్థం దానిని తాను తినకున్నా మరొకడికి పెట్టకున్నా తన ధర్మాన్ని తాను నిర్వర్తించలేదని అతడు తప్పకుండా భావిస్తాడు. కానీ హిందువు గోమాంసాన్ని తాను తినడానికి గాని ఇతరులకు పెట్టడానికి గాని సాహసిస్తే తన ధర్మాన్ని తాను నిర్వర్తించలేదని నిశ్చయంగా భావిస్తాడు. హిందువు చదివిన చదువు, గరిపిన శిక్షణ అతన్ని అలా భావింపచేస్తాయి. గత శతాబ్దంలో భారతదేశంలో పేరు మోసిన ధగ్గులనే బందిపోటు దొంగలుండేవారు. తమ బారిన పడ్డ వారినంతా చంపి వారి ధనాన్ని దోచుకోవడమే తమ ధర్మమని వారు భావించేవారు. ఎంతమందిని చంపితే తమకు అంత మేలు చేకూరుతుందని వారు తలిచేవారు. వీధిలోకి వెళ్లి ఒక వ్యక్తి మరొకణ్ణి తుపాకీతో కాల్చి చంపితే మామూలుగా అలాంటి వాడు తను చేసిన పనిని గూర్చి పశ్చాత్తాపడవచ్చు, పాపం చేశానే అనుకోవచ్చు. కానీ అతడే సైన్యంలో సైనికుడై ఒకణ్ణి కాదు ఇరవై మందిని చంపినా ఆ పనికి ఆనందించి తన ధర్మాన్ని తాను చక్కగా నిర్వహించానని తప్పక భావిస్తాడు. కాబట్టి చేయబడ్డ పనిని బట్టి ధర్మ నిర్ణయం జరగబోదని సుస్పష్టం. ధర్మాన్ని బట్టే ధర్మం నిర్ణయించటం పూర్తిగా అసాధ్యం. కానీ కర్త యొక్క స్థితిని బట్టి చూస్తే ధర్మం అనేది ఉంటుంది. మనలను భగవంతుని వద్దకు చేర్చే ఏ కార్యమైనా సత్కార్యమే, అదే మన ధర్మం. మనలను అధోగతి నొందించేది ఏదైనా దుష్కార్యమే, అది మన ధర్మం కాదు. ఇలా కర్మమనర్చే మన మనస్థితిని అనుసరించి కొన్ని కార్యాలు మనల్ని ఉద్ధరించి మనకు ఉదాత్తత కల్పించగలిగినవై ఉండగా, మరికొన్ని మనల్ని పశుప్రాయులుగా చేసి అధోగతి నొందిస్తాయని గ్రహించాలి. కానీ సర్వజనుల సర్వావస్థల దృష్టికోణంలో ఏ కార్యానికి ఎలాంటి ప్రవృత్తి ఉందో నిర్ధారించి చెప్పటం సాధ్యం కాదు. అయినా ధర్మాన్ని గూర్చి సర్వకాలాలలోనూ సర్వదేశాలలోనూ సర్వవర్గాల వారు ఆమోదించిన ఆదర్శం ఒకటి ఉంది. అది పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. పరులకు ఉపకారం చెయ్యడమే పుణ్యం, పరులను పీడించడమే పాపం అనే సంస్కృత వాక్యంలో సూచించబడింది. పుట్టుక చేత, సంఘంలోని స్థానం చేత నిర్వహింపవలసి వచ్చే ధర్మాలను భగవద్గీత తరచూ వెలిబుచ్చింది. జీవితంలోని వివిధ కార్యకలాపాల పట్ల మానవుడి మానసిక నైతిక వైఖరిని వారి జన్మ, సంఘంలోని వారి స్థానం చాలా వరకు నిర్ణయిస్తాయి. కాబట్టి మనం ఏ సంఘంలో జన్మించామో దాని ఆదర్శాలకు ఆచారాలకు అనుగుణమై ఉన్నతిని, ఉదాత్తతను కలిగించే కర్మను నిర్వర్తించటమే మన ధర్మం. కానీ అన్ని సంఘాలలోనూ అన్ని దేశాలలోనూ ఒకే విధమైన ఆదర్శాలు గాని ఆచారాలు గాని ఉండవని మనం ముఖ్యంగా గమనించాలి. ఈ నిజాన్ని గ్రహించకపోవటమే ఒక దేశం ఇంకొక దేశంపై విద్వేష భావాలను పెంచుకోవడానికి గల మూల కారణం. అమెరికా దేశస్థుడు దేశాచారాన్ని అనుసరించి తన దేశస్థుడు ఏమి చేస్తాడో అదే ఉత్తమోత్తమ ధర్మమని తన ఆచారాన్ని అనుసరించని ప్రతి ఒక్కడు పరమ దుర్మార్గుడని భావిస్తాడు. హిందువు తన ఆచారాలు సరైనవని, ప్రపంచంలోనే ఉత్తమోత్తమాలని అనుకుంటూ వాటిని అనుసరించని వాడు పరమ దుర్మార్గుడని తలుస్తాడు. సహజంగా మనమందరం ఈ పొరపాటే పడుతుంటాం. కానీ ఇది చాలా హానికరం. లోకంలోని దయారాహిత్యానికి, క్రూరతకు సగం దాకా ఇదే కారణం. నేను ఈ దేశానికి వచ్చి చికాగో ప్రదర్శనను చూస్తూ ఉంటే వెనక నుండి ఎవరో నా తలపాగాను లాగారు.
వెనక్కి తిరిగి చూస్తే చక్కటి వస్త్రధారణతో ఒక పెద్ద మనిషి కనబడ్డాడు. నేనతడితో మాట్లాడేసరికి నాకు ఇంగ్లీషు వచ్చని గ్రహించి అతడు చాలా సిగ్గుపడ్డాడు. ఆ బజారులోనే మరొకప్పుడు ఒక వ్యక్తి నన్నొక త్రోపు తోశాడు. కారణమేమిటి అని నేను అడిగితే అతడు సిగ్గుపడి ఆ విధమైన దుస్తులు ఎందుకు ధరించారని అడిగి క్షమాపణ వేడుకున్నాడు. వీరి సానుభూతి అంతా తమ వేషభాషలనే సరిహద్దులలో బంధింపబడి ఉంది. లోకంలో శక్తివంతమైన దేశాలు బలహీన దేశాలను అణిచివేసి బాధించడానికి చాలా వరకు ఈ దురాభిమానమే కారణం. దీనివల్ల సోదర మానవ కోటి పట్ల వారి సోదర భావం ఇంకిపోతోంది. తనలాగా నేనెందుకు దుస్తులను ధరించలేదని నా కాషాయ వస్త్రాలను చూసి నన్ను అవమానించాలని చూసిన ఆ వ్యక్తి నిజానికి సజ్జనుడై, సజ్జనకుడై, సత్పౌరుడై ఉండి ఉండవచ్చు. కానీ తనకంటే విభిన్న రీతిలో వస్త్రధారణ చేసుకున్న వ్యక్తిని చూడగానే సహజ మార్ధవం సమసిపోయింది. అన్ని దేశాలలోనూ పరాయి దేశస్థులు కొల్లగొట్టబడతారు. ఎందుకంటే తమను తాము ఎలా కాపాడుకోవాలో వారికి తెలియదు. అందుచేత తాము చూసిన వ్యక్తులను గురించి తప్పుడు అభిప్రాయాలను కొనిపోతారు. నావికులు, సైనికులు, వర్తకులు విదేశాలలో ఎంతో వింతగా ప్రవర్తిస్తారు. స్వదేశంలో ఉన్నప్పుడు కలలో కూడా అలా ప్రవర్తింప తలంచరు. ఇందుకే కాబోలు చైనా వారు యూరోపియన్లను, అమెరికన్లను విదేశీ దెయ్యాలు అంటారు. పాశ్చాత్య జీవన విధానంలో దయా సౌజన్యాలను చూసి ఉండేవాళ్లు ఇలా పలకరు. కాబట్టి ఇతరుల ధర్మాన్ని వారి దృష్టికోణం నుంచే చూడటానికి ప్రయత్నించాలి గాని మన ధర్మమే ప్రమాణంగా ఇతరుల ఆచార వ్యవహారాలు ఎన్నడూ పరిశీలింపకూడదనే ముఖ్య విషయాన్ని మనం గుర్తించుకోవాలి. లోకానికి నేను కొలబద్దను కాను. లోకాన్ని నేను అనుసరించాలే గాని లోకం నన్ను అనుసరించనక్కర్లేదు. కాబట్టి పరిసరాలను అనుసరించి మన ధర్మస్వరూపం మారుతుంది. ఏ సమయంలో ఏది ధర్మమవుతుందో దాన్ని ఆచరించటమే ఈ లోకంలో మనం చెయ్యదగ్గ ఉత్తమమైన పని. ముందు పరంపరానుగతంగా వచ్చే వర్ణ ధర్మాన్ని ఆచరిద్దాం. అటు పిమ్మట జీవితంలోనూ సమాజంలోనూ మనం గడించిన స్థితిగతులను బట్టి ప్రాప్తించిన ధర్మాన్ని ఆచరిద్దాం. కానీ మానవ స్వభావంలో ఒక గొప్ప దోషం ఉంది. మానవుడెప్పుడూ ఆత్మ పరీక్ష చేసుకోడు. సింహాసనాన్ని అధిష్ఠించడానికి చక్రవర్తికి ఎంత యోగ్యత ఉందో తనకు అంత యోగ్యత ఉందని తలుస్తాడు. ఒకవేళ అతడికి అంతటి యోగ్యత ఉన్నప్పటికీ తన విద్యుక్త ధర్మాన్ని మొదట తాను నెరవేర్చి చూపించాలి.
తరువాత అంతకంటే ఉన్నతమైన ధర్మాలు అతడికి ఏర్పడతాయి. మనఃపూర్వకంగా మనం కర్మాచరణానికి దిగగానే ప్రకృతి మనకు అడ్డంకులు కలిగించి నిజంగా మన తాహతు ఎలాంటిదో తెలుసుకోవడానికి మనకు తోడ్పడుతుంది. తనకు అర్హత లేని స్థానాన్ని ఎవ్వరూ దీర్ఘకాలం అధిష్ఠించి ఉండలేరు. ప్రకృతిలో సాగే సర్దుబాట్లకు గొణగడం వలన ప్రయోజనం లేదు. క్రింది స్థాయి పనులను చేయడం వల్ల ఏ వ్యక్తి కూడా అధముడు కాడు. ఏ వ్యక్తి గుణదోషాలను గాని అతడి చర్యల స్వరూపాన్ని బట్టి నిర్ణయించకూడదు. ఏ దృష్టితో ఏ విధంగా అతడు తన కర్మలను నిర్వర్తిస్తాడో దానిని బట్టి మానవుడి న్యూనతాధిక్యాలను నిర్ణయించవచ్చు. కర్తవ్యాన్ని గురించిన ఈ ఆశయం కూడా మార్పు చెందుతుందని, స్వార్థ ప్రేరణ లేనప్పుడే అత్యంత ఘనకార్యాలు నెరవేర్చబడతాయని ముందు ముందు మనం గుర్తిస్తాం. అయినా కర్తవ్యత బుద్ధితో చేసే కర్మయే నిష్కామ కర్మాచరణానికి మనకు దారి చూపిస్తుంది. కర్తవ్యత బుద్ధి తొలగినప్పుడు కర్మ ఆరాధనమవుతుంది. కాదు, ఇంకా ఉత్కృష్టమైనదిగా, అంటే కర్మ కొరకే కర్మ ఆచరింపబడుతుంది. సమాజ వ్యవస్థ అంతా ఎరుక కలిగో లేకో కర్మ, కర్మ ఫలానుభవం అనే రెండింటిపై ఆధారపడి పెంపొందింది. వీటిని నియంత్రించి స్వార్థపరతను అణుచుకుంటే మానవుడి పారమార్థిక తత్వ నిరవధిక వికాసానికి దారి తెరచిన వారమవుతాం. కర్తవ్యం ఇష్టంగా తోచటం చాలా అరుదు. ఆ కర్తవ్య చక్రం ప్రేమతో స్నిగ్ధమైనప్పుడే చక్కగా నడుస్తుంది. అలా కాకపోతే నిరంతరం సంఘర్షణ ఏర్పడుతుంది. ప్రేమార్ధ హృదయులు కానిచో తల్లిదండ్రులు తమ బిడ్డల పట్ల, బిడ్డలు తల్లిదండ్రుల పట్ల, భార్యాభర్తలొకరొకరి పట్ల తమ కర్తవ్యాన్ని ఎలా నిర్వహిస్తారు? మన జీవితంలో సంఘర్షణ నిత్యం కానరావడం లేదా? ప్రేమ మూలంగానే ధర్మం రుచిస్తుంది. స్వేచ్ఛ ఉన్న చోటే ప్రేమ ప్రకాశిస్తుంది. అయినా ఇంద్రియాలకు బానిసలమై అసూయ ద్వేషాలకు లోనై మానవ జీవితంలో నిత్యం తటస్థించే ఇతర వంద రకాల అల్ప విషయాలకు దాసానుదాసులమై ఉండటమా స్వేచ్ఛ అంటే? ఈ అల్ప సంఘర్షణలన్నిటిలోనూ సహనమే మహోన్నతమైన స్వాతంత్ర్య ప్రకటన. స్త్రీలు తరచూ తమ అసూయ, అసహన స్వభావాలకు లోనై భర్తలను నిందించి తమ స్వాతంత్రాన్ని నిలుపుకుంటున్నామని భావిస్తారు. కానీ దాని మూలంగా కేవలం తమ దాస్యాన్ని ప్రకటించుకుంటున్నామని పాపం వారు తెలుసుకోలేరు. ఎప్పుడూ భార్యలతో తప్పులెంచే, దూషించే భర్తల విషయం కూడా ఇలాంటిదే.
స్త్రీకి గాని పురుషుడికి గాని పవిత్రతే మొదటి సుగుణం. ఎలాంటి దుష్ప్రవర్తనుడైనా సరే పరమ సాధ్వీ ప్రేమ స్వరూపిణి అయిన భార్య వలన సన్మార్గంలో ప్రవేశించకుండా ఉండడు. ప్రపంచమింకా అంత చెడిపోలేదు. ఘాతుకులైన భర్తలను గురించి, పురుషుల మలిన వర్తనను గురించి లోకం అలజడి చేస్తుంటారు. కాని క్రూరాత్ములు, కళంకితులు అయిన స్త్రీల సంఖ్య అలాంటి పురుష సంఖ్యకు తీసిపోదనటం యథార్థం. స్త్రీలందరూ తామనుకునేటంతటి యోగ్యురాండ్రు పవిత్ర హృదయులు అవటం వాస్తవమే అయితే అయోగ్యుడు అపవిత్ర హృదయుడు అయిన పురుషుడొక్కడు కూడా లోకంలో ఉండి ఉండడని దృఢంగా చెప్పగలను. పవిత్రత విశుద్ధతలచే జయింపబడిన అమానుషత్వమేదైనా ఉందా? తన భర్తను తప్ప ఇతరులందరినీ తన బిడ్డలుగా భావిస్తూ అందరి పట్ల మాతృభావం చూపే సాధ్వీమ తల్లి అయిన ఇల్లాలి పవిత్రత ప్రభావం ఎంతగా వర్ధిల్లుతుందంటే ఎంతటి ఘాతుకుడైనా ఆమె సాన్నిధ్యంలో ఉన్నప్పుడు పవిత్రత అనుభూతి చెందకుండా ఉండటం అసంభవం. భర్త కూడా ఇదే విధంగా తన భార్యను తప్ప ఇతర స్త్రీలందరినీ తల్లులుగా, కుమార్తెలుగా, సోదరీమణులుగా భావించాలి. ఎవడు ధర్మ ప్రబోధకుడు కావాలనుకుంటాడో అలాంటి వ్యక్తి స్త్రీలందరినీ తన తల్లులుగా భావించి వారి పట్ల మాతృభావం కలిగి మెలగాలి. లోకంలో మాతృస్థానమే గొప్పది. అఖండమైన స్వార్థరాహిత్యాన్ని నేర్పి దైనందిన జీవితంలో ఆచరించి చూపించేది ఆ స్థానమే. భగవత్ ప్రేమ ఒక్కటే మాతృప్రేమను మించేది. ఇతర ప్రేమలన్నీ అల్పమైనవే. తన యోగక్షేమాల కంటే ముందు తన పిల్లల యోగక్షేమాలను చూసుకోవడమే మాతృధర్మం. కానీ దీనికి బదులు తల్లిదండ్రులు తమ యోగక్షేమాలనే ముందు చూసుకోసాగితే పిల్లలకు తల్లిదండ్రులకు ఉన్న సంబంధం రెక్కలు రాగానే తల్లిదండ్రులకు త్రోసిరాజనే పక్షి పిల్లలకు పక్షులకు గల సంబంధంతో సమమవుతుంది. స్త్రీని జగన్మాత ప్రతిరూపిణిగా చూడగల పురుషుడు నిజంగా ధన్యుడు. పురుషుణ్ణి జగత్పితృ ప్రతిరూపుడిగా భావించగల స్త్రీ నిశ్చయంగా ధన్యురాలు. తమ తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా చూసుకునే బిడ్డలు ధన్యులు. విహిత కర్మలను కర్తవ్య బుద్ధితో ఆచరించటం ఒక్కటే ఉన్నతంగా ఎదగడానికి మార్గం. ఇలాంటి కర్మాచరణచే బలాన్ని సమీకరించుకుంటూ క్రమంగా మహోన్నత స్థితి పొందాలి. ఒకప్పుడు బాల సన్యాసి ఒకడు అరణ్యానికి పోయి ధ్యానం ఉపాసనను ఆచరిస్తూ చిరకాలం యోగాభ్యాసం చేశాడు. అలా అనేక సంవత్సరాలు కఠోర తపస్సు చేశాక ఒకనాడు అతడొక చెట్టు కింద కూర్చుని ఉండగా కొన్ని ఎండుటాకులు అతడి తలపై పడ్డాయి. తల పైకెత్తి చూసేసరికి ఒక కాకికి కొంగకు చెట్టు మీద దెబ్బలాట జరుగుతోంది. అది చూసి అతడు కోపించి ఇలా అన్నాడు, ఏమిటేమిటి, ఎండుటాకులను నా తల మీద పడవేయ సాహసించారా? ఇలా అంటూ వాటిని కోపంతో చూశాడు. ఆ చూపు నుండి వెలువడ్డ అగ్ని జ్వాల ఆ పక్షులను దహించి వేసింది. అతడి యోగశక్తి అలాంటిది. కేవలం చూపుతోనే కాకిని కొంగను దగ్ధం చేయగల తన యోగశక్తిని తలుచుకుని అతడు పరమానందభరితుడయ్యాడు. కొంతసేపయ్యాక భిక్షాటనకై అతడు దగ్గరున్న ఊరికి వెళ్ళాడు. అలా వెళ్ళి ఒక ఇంటి ముందు నిలబడి భవతీ భిక్షాందేహి అంటూ నిలబడ్డాడు. లోపల నుండి ఒక స్త్రీ కంఠం నాయనా క్షణం ఆగు అంటూ పలికింది. ఆ యువ సన్యాసి తనలో ఇలా అనుకున్నాడు, ఓసి దౌర్భాగ్యురాలా, నన్నిక్కడ వేచి ఉండమని చెప్పేంత సాహసమా నీకు? కానివ్వు, నా శక్తి నీకు తెలియదులే. అతడిలా అనుకుంటుండగా లోపల నుండి మరలా ఇలా వినవచ్చింది, అబ్బాయి, నిన్ను గురించి నీవు గొప్పగా ఊహించుకోకు. నేను కొంగనూ కాను, కాకినీ కాను. ఆ మాటలు విని అతడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఏమైనప్పటికీ అతడు నిరీక్షించవలసి వచ్చింది. చివరకు ఆమె భిక్ష వేయడానికి వచ్చింది. తక్షణమే ఆ యువ సన్యాసి ఆమె పాదాల మీద పడి ఇలా అన్నాడు, అమ్మా, ఆ సంగతి మీకెలా తెలిసింది? దానికి ఆమె ఇలా బదులిచ్చింది, నాయన, నీ యోగం కాని సాధనలు కాని నాకు తెలియవు. నేను సామాన్యురాలిని. నా భర్తకు జబ్బుగా ఉండటం చేత ఆయనను సేవిస్తూ నిన్ను వేచి ఉండేలా చేయాల్సి వచ్చింది. యావత్ జీవితం నా ధర్మాన్ని నిర్వర్తించడానికే శ్రమించాను. అవివాహితనై ఉన్నప్పుడు నా తల్లిదండ్రుల పట్ల నా ధర్మాన్ని నిర్వర్తించాను. వివాహం జరిగాక నా భర్త యందు నా ధర్మాన్ని నిర్వహిస్తున్నాను. ఇదే నేను చేసే యోగ సాధన. కానీ స్వధర్మాచరణ వల్లనే నాకు జ్ఞానోదయమైంది. ఈ విధంగా నీ మనోభావాన్ని గ్రహించి అడవిలో నువ్వు చేసిన పనిని తెలుసుకోగలిగాను. ఇంతకంటే ఉన్నతమైన విషయాలు తెలుసుకోవాలంటే నేను చెప్పే నగరానికి వెళ్ళు. అక్కడి అంగడి వీధిలో ఒక పలానా వ్యాధుడు నీకు ఎదురు పడతాడు. అతడు నీకు కొన్ని విషయాలు చెబుతాడు. అవి తెలుసుకుంటే నువ్వెంతో సంతోషపడతావు.
అప్పుడు ఆ సన్యాసి ఆ నగరానికి ఆ వ్యాధుడి వద్దకు నేనెందుకు వెళ్ళాలి అని ఆలోచించాడు. కానీ ఇంతకు ముందు తను కళ్ళారా చూసిన సంఘటన అతడిలో కొంత తెలివి కలిగించింది. కాబట్టి అతడు ఆ నగరానికి వెళ్ళాడు. నగరంలో అంగడి వీధి కనబడుతోంది. కాస్త దూరంలో స్థూలకాయుడైన ఒక వ్యాధుడు పెద్ద పెద్ద కత్తులతో మాంసాన్ని ఖండిస్తూ కొనడానికి వచ్చిన వాళ్లతో బేరాలాడుతూ సంభాషించటం కనపడింది. అప్పుడు ఆ యువ సన్యాసి ఇలా తలపోశాడు, శ్రీరామ రక్ష, ఇతడి వద్ద నేను ధర్మాన్ని నేర్చుకోబోయేది చూడబోతే ఇతడు రాక్షావతారం అంతకంటే మరేం కాదు. ఇంతలో ఆ వ్యాధుడు తల ఎత్తి చూసి ఇలా అన్నాడు, స్వామీ రండి రండి, ఆ సాధ్వి మిమ్మల్ని పంపినదా? నా పని పూర్తి అయ్యేదాకా కాస్త ఆ ఆసనం మీద కూర్చోండి. ఇక్కడ ఏం జరుగుతోందో అనుకుంటూ ఆ సన్యాసి ఆసనం మీద కూర్చున్నాడు. వ్యాధుడు తన బేరసారాలు చూసుకుని సన్యాసితో, అయ్యా రండి, మా ఇంటికి దయచేయండి అని పిలిచాడు. ఇల్లు చేరగానే సన్యాసికి ఒక ఆసనాన్ని చూపించి ఇక్కడ కూర్చుని వేచి ఉండండి అంటూ వ్యాధుడు లోపలికి వెళ్ళిపోయాడు. తరువాత అతడు వృద్ధులైన తన తల్లిదండ్రులకు స్నానం చేయించి భోజనం తినిపించి వారిని సేవించాక సన్యాసి వద్దకు వచ్చి ఇలా అన్నాడు, నన్ను చూడటానికి మీరు వచ్చారు, నేను మీకు చేయగల పనేమిటో సెలవివ్వండి. సన్యాసి అప్పుడు ఆ వ్యాధుణ్ణి జీవుని గురించి దేవుణ్ణి గురించి కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఆ విషయాల మీద వ్యాధుడు గొప్ప ఉపన్యాసం ఇచ్చాడు. వ్యాధ గీత అనే పేరిట ఇది మహాభారతంలో ఒక భాగమై వేదాంత మహోన్నత తత్వరాశిగా విరాజిల్లుతోంది. వ్యాధుడు తన బోధనను పూర్తి చేసేసరికి సన్యాసి ఆశ్చర్యచకితుడై ఇలా ప్రశ్నించాడు, మీరెందుకు ఇలాంటి శరీరాన్ని ధరించి ఉన్నారు? ఇంతటి విజ్ఞానులైన మీరు ఇలాంటి ఏహ్య కర్మలను చేస్తూ ఎందుకు ఈ వ్యాధ శరీరాన్ని ధరించారు? దానికి వ్యాధుడు ఇలా జవాబిచ్చాడు, నాయన, ఏ కర్మ ఏహ్యం కాదు, ఏ కర్మ మలినం కాదు. జన్మ చేత నేనిలాంటి పరిసరాల పరిస్థితుల మధ్య ఉన్నాను. బాల్యంలో ఈ వృత్తి నేర్చుకున్నాను. నేను అసంగుడను. నా విధిని చక్కగా నిర్వర్తింప ప్రయత్నిస్తున్నాను. గృహస్థుడనైన నేను నా ధర్మాలను నిర్వర్తించ ప్రయత్నిస్తున్నాను. నా తల్లిదండ్రుల సుఖానికై నా శక్తి వంచన లేకుండా పాటుపడుతున్నాను. నీ యోగం గురించి నాకు తెలియదు. నేను సన్యాసము స్వీకరించలేదు. సంసారాన్ని వదిలి అరణ్యానికి పోలేదు. అయినప్పటికీ నీవు నా వద్ద విన్నట్టి చూసినట్టి విశేషాలన్నీ నా వృత్తి ధర్మాన్ని నిస్సంగత్వంతో నిర్వర్తించటంతో నాకు లభించాయి.
భారతదేశంలో ఈ జన్మలో నేను చూసిన అత్యద్భుత వ్యక్తులలో ఒకరనదగ్గ ఒక మహర్షి, ఒక యోగి ఉన్నారు. ఆయన ఒక వింత వ్యక్తి. ఆయన ఎవ్వరికీ బోధించడు. మీ ప్రశ్నలకు ఆయన సమాధానం ఇవ్వడు. ఆచార్య పదవిని అలంకరించడానికి ఇష్టపడడు. మీరొక ప్రశ్న అడిగి కొన్ని రోజులు అక్కడే కనిపెట్టుకుని ఉంటే ప్రసంగవశాత్తు ఆయన ఆ విషయాన్ని ప్రస్తావించి అద్భుతమైన తన బోధన తేజాన్ని దానిపై పరుకుతాడు. కర్మ రహస్యాన్ని గురించి ఒకప్పుడు ఆయన నాకిలా చెప్పాడు. లక్ష్యము, లక్ష్య సాధన ఒక్కటి కావాలి. అంటే నువ్వు ఒక కర్మను నిర్వర్తిస్తున్నప్పుడు ఇతరమైన దేనిని లక్ష్య పెట్టవద్దు. దాన్ని ఆరాధనగా, మహోన్నతారాధనగా చేస్తూ అలా చేస్తున్నంతసేపు నీ జీవితాన్ని దానికే అర్పించు. ఈ విధంగా కథలో వ్యాధుడు, పతివ్రత మనఃపూర్వకంగా మహానందంతో తమ ధర్మాన్ని నిర్వర్తించారు. దాని ఫలితంగా వారికి జ్ఞానోదయమైనది. దీనివల్ల ఏ ఆశ్రమ ధర్మాన్నైనా సక్రమంగా ఫలాపేక్ష లేకుండా నిర్వహిస్తే మహోన్నతమైన ఆత్మానుభవం లభిస్తుందని తెలుస్తుంది. కర్మ ఫలంపై అనురక్తి ఉన్న వ్యక్తి తనకు ప్రాప్తమైన కర్తవ్యం ఇలా ఉంది, అలా ఉంది అంటూ గొనుక్కుంటాడు. ఫలాపేక్ష లేని వ్యక్తికి సమస్త కర్మలు సమాన యోగ్యాలై కనబడతాయి. స్వార్థపరతను, ఇంద్రియ లోలత్వాన్ని జయించి ఆత్మ స్వాతంత్రాన్ని పొందడానికి అవన్నీ వారికి పటుతర సాధనలుగా మారిపోతాయి. తరచూ మనమంతా విశేషమైన అహంకారానికి వసులమవుతాము. కానీ మన అంగీకారాన్ని మించి మన కర్తవ్యాలు మన అర్హతను బట్టే నిర్ణీతాలవుతుంటాయి. స్పర్ధ అసూయను పెంచుతుంది. దానిచే దయాళుత్వం నశిస్తుంది. నసపెట్టేవాడికి అన్ని కర్తవ్యాలు రుచించనివే. ఏ కర్మలు అతనికెన్నడూ తృప్తిని కలిగించలేవు. అతడి జీవితం ఒక వైఫల్యంగా నిరూపితమవుతుంది. కాబట్టి పని చేస్తూనే ఉందాం. మన కర్తవ్యం ఏదైనా కాని చేస్తూనే ముందుకు సాగుదాం. అందుకు సర్వదా సంసిద్ధులమై ఉందాం. అప్పుడు తప్పక మనం వెలుగును సాక్షాత్కరించుకుంటాం.